ప్రాముఖ్యమైన విషయాలు. ఎందుకు దిగొచ్చాడు ఇది ఎరగడం కూడా చాలా ప్రాముఖ్యం. ఊరికే దిగొచ్చాడు దిగొచ్చాడు, ప్రభు శరీరధారిగాడు, పుట్టాడు, నరుడయ్యాడు, అందుకే మేము ఆనందిస్తున్నాం, పండగ చేస్తున్నామని వచ్చాడు అనే విషయం మాత్రమే ఆనందిస్తే ఎందుకు వచ్చాడో తెలుసుకోకపోతే మాత్రం బ్లైండ్నెస్, గుడ్డితనమే. ఇప్పుడు ఎవరైనా ఇంటికి వస్తారు, నేను అదే అంటా, ఒక మనిషి వచ్చినప్పుడు ఎందుకు వచ్చాడు ఆయనన్నా చెప్పాలి, ఎందుకు వచ్చాడని మనమన్నా అడిగి తెలుసుకోవాలి. ఏమడిగి తెలుసుకుంటే కోడిగుడ్డట్లతో అన్నం పెట్టి మంచం వేసి నిద్రపోయిపోయి మెలకొని పోతే వచ్చిన భర్తను చెప్పాను, ఆయన వచ్చాడు వెళ్ళాడంటే ఏంటి ఎందుకు వచ్చాడు అంటే ఏమోనండి నేను అడగలేదంటే, మరి ఆయనన్నా చెప్పాడంటే ఏమో ఆయన కూడా చెప్పలేదంటే ఇద్దరు భలే దొరికారు, ఒక చీపురు తీసుకుంటాడు. ఎవరైతే వాళ్ళకి అన్నం పెట్టి మంచం వేసి పండేసి పంపిస్తూ ఉంటావా? కనీసం ఎందుకు వచ్చాడు తెలుసుకోవాలి కదా. ఎందుకు వచ్చాడు ఎరగపోతే అసలు అదే మెదడు పనిచేసినప్పుడు, మెదడు పనిచేసిన వాళ్ళకి కొత్త వ్యక్తి వస్తున్నప్పుడే ఆలోచన వస్తుంది, ఎందుకు వస్తున్నాడు అని. సహజంగా రావాల్సిన ప్రశ్న అది నేను అంటుంది. కానీ వచ్చాడు వచ్చాడని నేను ఒక పశువులు పాక కడతా, ఒక నక్షత్రం కడతా, ఒక బుట్ట చేస్తా, ఆనందిస్తానంటే ఎందుకు వచ్చాడు తెలుసుకోకపోతే మాత్రం నీకంటే పిచ్చోడు లేడు మనం. కాబట్టి ఎందుకు వచ్చాడు ఎరగడం కూడా చాలా ప్రాముఖ్యమైనది. వాస్తవానికి ప్రభు భూమి మీదకు ఎందుకు వచ్చాడు చాలా సంగతులు ఉన్నాయి. ఒక ఐదు నేను చూపిస్తే ముగిస్తాయి కొడుకు. మొదటిది, ఆయన ఎందుకు వచ్చాడు? లూకా సువార్త 19వ అధ్యాయం, book of Luke 19th chapter, లూకా సువార్త 19:10 వచనం చూడండి. లూకా సువార్త
నశించిన దానిని వెతకి రక్షించుటకు
నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు అది సంగతి.
మనుష్య కుమారుడు వచ్చెనని
ఎందుకు వచ్చాడంట? అందుకే మీరు చూస్తే యేసు ప్రభు శరీరధారిగా, అంటే శరీరధారిగా నరుడుగా పుట్టాడనే గ్రహింపు కలగడం కొరకు మనకు తెలుగు బైబిల్ అక్కడక్కడ పుట్టాడని రాయబడింది. తక్కువ, ఎక్కువ సార్లు వచ్చినాను. అసలు గ్రీకు బైబిల్లో అయితే అన్ని చోట్ల వచ్చిన పదమే వాడింది, పుట్టిన పదం వాడలేదు అసలు. ఎందుకంటే ఆయనకు వచ్చినన్నదే రైటు. అంతకుముందు ఉన్నవాడు భూమి మీదకు దిగి వచ్చాడు. సో కాబట్టి ఆయనే మనలాగా ప్రారంభించి జీవితం పుట్టినవాడు కదా, అంతకుముందు ఉన్నవాడు. అందుకే ఆయన అక్కడక్కడ షాక్ ఇస్తా వచ్చాడు. నేను అంతకుముందు ఉన్నా అంటాను. యోహాను సువార్త 8వ అధ్యాయంలో యూదులతో అంటాడు, మీ పితరుడైన అబ్రహాం నన్ను చూడాలనుకున్నాడు అంట. అసలు నీకు 50 సంవత్సరాలు కూడా లేదు, తిప్పి తిప్పి ఆయన మేమే చూడలేదు, మాకు చెప్తున్నారు అంతా మా తాత మంచి విశ్వాసాన్ని, నువ్వు మేమే చూడలేదు, నువ్వే ఆడ చూసావు 50 సంవత్సరాలు కూడా లేవు అని రాళ్ళ గుర్తు కొట్టబోయాడు. కానీ అర్థం కాదు మర్మం క్రీస్తు అంటే. బైబుల్ 7 మర్మాలు ఉండి వాటిలో ఒకటి క్రీస్తు ఒక మర్మం. అబ్రహాం పుట్టముందు కూడా ఆయన అసలు అబ్రహాం పుట్టించింది ఆయన. ఇంకా అబ్రహాం చూడాలనుకుందే ఈయన్ని చేరుకోవడానికి ఆయన భూమి మీద భక్తి బతికింది. కాబట్టి అందుకే సృష్టికర్త అయిన దేవుడు భూమి మీద దిగి వచ్చాడనేదే పరిపూర్ణ సత్యం. ఈ విషయం జ్ఞాపకం పెట్టుకోండి. కాబట్టి ఆయన ఎందుకు వచ్చాడంటే మానవుణ్ణి ఏం చెప్పాడు లూకా సువార్త 19:10లో, నశించిన దాన్ని వెదకి రక్షించుడు.
నశించిన దానిని వెతకి రక్షించు.
మొదటి తిమోతి 1:15 కూడా ఏమంటారు చూడు, First Timothy 1st chapter and 15th verse, మొదటి తిమోతి 1:15 అపొస్తలుడైన పౌలు చెప్తూ పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు
మత్తయి సువార్త 20 అధ్యాయం 28 వచ్చిన, మత్తయి సువార్త 20 అధ్యాయం 28 వచ్చిన అక్కడ ఏం చెప్తున్నాడు? బైబిల్ అనేక సందర్భాలు ఆయన రక్షించడానికి, మానవుడిని రక్షించడానికి వచ్చాడనే చెప్తున్నాడు. మత్తయి సువార్త 20 అధ్యాయం 28.
అలాగే అలాగే మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకు అనేకులకు ప్రతిగా విమోచన
అలాగే మనుష్య కుమారుడు పరిచారం చేయించుకుంటకు రాలేదు కానీ పరిచారం చేయుటకును అనేకులు ప్రతిగా విమోచన క్రయధనముగా ప్రాణమిచ్చుటకు, అది అనేకులకు ప్రతిగా విమోచన చేయడానికి, పాపం నుంచి విడిపించడానికి, పాప క్షమాపణ ఇవ్వడానికి.
వచ్చెను.
సరే, ఏదేమైనా ముగిద్దాం. చాలా వచనాలు ఉన్నాయి. ఒక్కటే బైబుల్ హైలైట్ చేస్తున్న విషయం, దేవుని యొక్క ప్రథమమైన ఉద్దేశం. ఇక్కడ కొద్దిగా వినాలి. చాలా మంది ఈ దినాలు బోధకులు పరిచర్యలు కూడా ఎట్టయిపోయినాయి అంటే, మీ నుండి మాకు రావాల్సిన దానికోసం సేవ చేస్తున్నారు, మా నుండి మీకు ఇవ్వాల్సిన దానికోసం సేవ చేసేవాళ్ళు తక్కువ మంది. అందుకే ప్రజల నుండి పోగేసుకునే దానికోసం ఎప్పుడు ప్రాస్పరిటీ గాస్పుల్ లాగా దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, స్వస్థపరుస్తాడు, అవి ఇస్తాడు, ఇవి ఇస్తాడు. కూడికలు కూడా ఆశీర్వాద కూడికలన్నా ఉండాలి, స్వస్థత కూడికలన్నా ఉండాలి. ఇది తప్ప అర్థం కాని రక్షణ కూడికలు ఎవరు బెటరు? పెడితే జనవరి 6 అనేది రాకపోతే ఇష్టపడ్డని సత్యం మూసేస్తావా? విన్నే వినపని మళ్ళీ పిలవనే పిలపని చెప్పేది సత్యమే, ప్రభు ఇచ్చిందే చెప్తాం. ఇష్టమైతే పిలవని లేతలేదు. కాబట్టి మా దేవుడు భూమి మీద దిగి వచ్చింది భౌతిక అవసరం తీర్చడానికే కాదు. అట్టనుకుంటే భౌతిక అవసరాలు అందరూ తీరుస్తాడు, మనుషులు కూడా కొన్ని తీరుస్తాడు, దయములు తీరుస్తాయి, కొన్ని దేవతలు తీరుస్తాయి. కానీ నీ ఆత్మ రక్షణ బైబిల్ చెప్పే సృష్టికర్త నీ దేవుడు మాత్రమే ఇస్తాడు. అందుకే ఆయన నీ పాపాలు క్షమించడానికి దిగొచ్చాడు. ఇది మొదటి విషయం. ఇంకెవరైనా ఇక్కడ కూర్చున్న వాళ్ళు దయచేసి క్రిస్మస్ చాలా సంతోషిస్తున్నాం, మంచిదే, అన్ని కొడుకులకు వచ్చి వెళ్తున్నాం. ఆయన ఎందుకు వచ్చాడు? అసలు ఉద్దేశం నీ జీవితంలో నెరవేర్చబడకపోతే నువ్వు పై పైకి ఆనందిస్తున్నావు, కానీ నీ విషయంలో దేవుడు దుఃఖంగా ఉన్నాడు. నీ విషయంలో దేవుడు ఆనందించాలంటే ఆయన వచ్చిన అసలు ఉద్దేశం లోబడు. ప్రభు వారి హృదయం తెరిచి నా హృదయంలోకి రండి, నన్ను రక్షించడానికి వచ్చా ఉంటాను, నన్ను క్షమించు, నా హృదయంలోకి రండి. చిన్న మాట చెప్పాలి, అసలు క్రైస్తవ జీవితం అంటే, నిజమైన క్రైస్తవ జీవితం అంటే దేవునితో నిజమైన సంబంధం కలిగి ఉంటాం. There is true relationship with God. దేవునితో నిజమైన సంబంధం ఉంది, అది నిజమైన క్రైస్తవ్యం. అది నువ్వు కలిగి లేకపోతే దానికోసం అడుగు, పశ్చాత్తాపడు, ప్రభువును బ్రతిమలాడు, ఏడ్చి ప్రభువా నీతో నాకు నిజమైన సంబంధం కావాలి, నువ్వు మాట్లాడుతూ ఉంటావు, నిన్ను అనుభవించవచ్చు అంట, ఈ సత్యం నాకు కావాలని అడుగు చూడు. అందుకే ఆయన అన్నాడు, వెతికితే అని సింపుల్గా చెప్పాల, యథార్థ హృదయం వెతికితే, నిజముగా వెతికితే, నిజముగా వెతికే వాళ్ళకు దొరుకుతాను. అందుకు ఒక ఆయన అన్నాడు, దేవుడు సువార్త చెబుతుంటే దేవుడు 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 అంటే ఇంకోసారి ఇక్కడ దేవుడు అన్నట్టు ఊరుకోనని దేవుడు అంటే చూపించన్నాడు. ఆయన ఏం చేయాలో అర్థం కాదు, పాస్టర్ గారు నీకు కావాల్సిన దేవుడిని చూపించడమే కదా, అంతేనా అన్నాడు. అవును, దేవుడు చూపించు, దేవుడు చూపించు కదా అన్నాడు. అప్పుడు ఆయన అంటే, సరే మీకు దేవుడిని చూపించాలంటే నేను చెప్పినట్టు చేయండి అంట. ఏంటి చెప్పాడు, నా వెనకాల రండి అన్నాడు. వెళ్తున్నాడు అంట. ఏడకి వెళ్తుంటే ఊరు దాటి వెళ్తున్నాడు. ఏంటి దేవుని చూపించమంటే ఊరు దాటి వెళ్తున్నాడు, ఆయనకు భయం వేస్తుంది, లేకపోతే ఊరు బయట తీసుకెళ్ళామని చేస్తాడు. ఊరు దాటి వెళ్తున్నాడు అంటే నీకు కావాల్సిన దేవుని చూడు అంతేనా, నిజమా కాదా అన్నాడు. నిజం, దేవుని నిజం చూడాలంటే నా వెనకాల నువ్వేం మాట్లాడొద్దు అన్నాడు. ఇంకా బయటకు వెళ్తున్నాడు. అట్టెళ్ళి అట్టెళ్ళి ఒక చెరువు దగ్గరికి వెళ్ళాడు, కాలువ దగ్గర. కాళ్ళ దగ్గరికి వెళ్ళినాక ఏంటో కాళ్ళ దగ్గరికి వెళ్తున్నా, ఈయన కాళ్ళలో దిగాడంట. కాళ్ళలో దిగి వెనకాల రమ్మంటున్నాడు, ఈయన ఒడ్డు మీద నుంచున్నాడు. ఏంటి ఆగిపోయి రా అంటున్నాడు. ఏంటో దేవుడు చూపుతాను కాళ్ళలో బాప్తిస్తాయంటాడు.
నీకు ఇవన్నీ మాట్లాడు, నీకు దేవుడిని చూపించినా కదా, నువ్వేం మాట్లాడుకున్నా వెనకాలరా అన్నాడు. సరే ఈయన కూడా లోపల దిగా అంటే ఇంకొంచెం రా అన్నాడు. ఇంకొంచెం రా అన్నాడు. దగ్గర తీసుకెళ్ళినాక కళ్ళు మూసుకో, చేతులు పెట్టాను, గట్టిగా మూసి అదింపెట్టాడు. ఎగిరి అంతే సొడ్డుకు పోయి ఏంటంటే దేవుడిని చూపుతాను, చంపే తెలుసుకున్నాడు, బయట రాని పని చెప్తాను, రాళ్ళు తీసుకున్నాడు. అప్పుడు అంటున్నాడు, లోపల మునిగినప్పుడు ఏమనుకుంటున్నావు? పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు అన్నాడు. ఆ పెళ్లి చేసుకోవడానికి ఊపిరాడ చత్తంటే అన్నాడు. అంటే కాదు, లోపల ఉన్నప్పుడు ఏమనుకుంటున్నావు? మటన్ కూర వండుకోవాలనుకుంటున్నావు. మటన్ కూర వండుకోవాలి అంటే అనుకుంటా ఊపిరాడ చేస్తుంటే అన్నాడు. అప్పుడు అన్నాడు, అంటే గాలి కొరకు ఎగిరి దూకెళ్ళేవు చూడు, గాలి కోసం ఎతికినట్లు నిజంగా వెతికితే ఖచ్చితంగా దొరుకుతాడు, ఆయన నిజమైన దేవుడు అన్నాడు. బట్ ఖచ్చితంగా ఇక్కడ ఉద్దేశం ఏంటంటే హృదయపూర్వకంగా వెతికితే దొరికే దేవుడు, బైబుల్ చెప్పే దేవుడు. నువ్వు ఏడకు వెళ్ళి ఊరికే భౌతిక నేత్రాలతో చూసి వచ్చేవాడు కాదు ఈయన. కాబట్టి అందుకే రక్షణ అంటే దేవుణ్ణి హృదయంలో చేర్చుకోవడం, దేవునితో నిజమైన సంబంధం ఏర్పరచుకోవడం. అందుకే ఆయన ఎందుకు వచ్చాడంటే నీకు అందుబాటులో రావడానికి, నీ హృదయంలోకి రావడానికి, నీతో మాట్లాడడానికి, నిన్ను నడిపించడానికి, నీతో సంబంధం పెట్టుకోవడానికి. బైబిల్ అంతా అదే చెప్పేది. హానోకు దేవునితో నడిచెను. అబ్రాము భక్తుల్లో ఏం చూస్తాం? ఒక సజీవమైన దేవుణ్ణి ఒక వ్యక్తిగా సంబంధం కలిగి జీవించారు. That is true Christianity. So ప్రభు వచ్చిందే నీకు దేవుడు, ఆయన దేవునితో సంబంధం ఇవ్వడానికి నీ హృదయంలోకి ప్రవేశించారు. మొదటిది. రెండోది, ఎందుకు వచ్చాడు ఆయన? ఎందుకు వచ్చాడు? లూకా సువార్త మొదటి అధ్యాయం. ఈ విషయాలు కొంచెం త్వరగా చూపిస్తాను. లూకా సువార్త రెండో అధ్యాయం, లూకా సువార్త రెండో అధ్యాయం 10వ వచనం. లూకా సువార్త రెండో అధ్యాయం 10వ వచనం. ఎందుకు ఆయన వచ్చాడు భూమి మీదకు?
అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా, చాలు ఈ మాట చాలు.
సంతోషకరమైన
ఎందుకు ఆయన వచ్చాడంటే మహా సంతోషం నీ హృదయంలో కుమ్మరించాలి. నేను కష్టంగా చెప్తాను, ఇది చాలా పెద్ద విషయాలు. భూమి మీద దొరికేవన్నీ జ్ఞాపకం ఉంచుకోండి. రత్నాలైన, ముత్యాలైన, బంగారమైన, వెండైన ఇవన్నీ సెకండ్ గ్రేడ్ అంటారు. అసలైన బంగారం, ముత్యాలు ఒరిజినల్ చూడాలంటే ప్రస్తుతం ఇంకా ఆకాశం పైనుండ పరలోకంలో ఉండయి. అక్కడ నూతన యెరూషలేమని సిద్ధపరచబడుతుంది. దానికి ఉన్న పొదిగినవి స్వచ్ఛమైనవి అన్నమాట. స్వచ్ఛమైన మేలిమి. అసలు మేలిమంటేనే బెస్ట్ అయితే ఇంకా స్వచ్ఛమైన మేలు భూమి మీద దొరికే వాటికంటే మించినవి అనమాట. ఎందుకు ఈ మాట చెప్పాలనుకున్నా అంటే దేవుడిచ్చే సంతోషము అంటే అల్టిమేట్ అనమాట. దాంతో ఇక ఏ సంతోషం పోల్చలేవు. భూమి మీద దొరికే సంతోషాలన్నీ ఫేడబుల్, చీప్ క్వాలిటీ, డూప్లికేట్ అంటారు.
ప్రతిదానికి డూప్లికేట్ ఉంటుంది కదా, చెప్పుల్లో కంపెనీ ఉంటుంది, డూప్లికేట్ ఉంటుంది. డూప్లికేట్ ఊరికి అట్రాక్టివ్గా ఉంటాయి కానీ త్వరగా పోతూ ఉంటాయి. సో అందుకే పరలోకం ఇచ్చే సంతోషం మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుడిచ్చే సంతోషం రుచిస్తే వదలవు. ఇంకో మాట చెప్పమంటారా? యేసు ప్రభుని హృదయంలో చేర్చుకున్న వ్యక్తి తప్ప నేటికి కూడా ఆకాశం కింద భూమి పైన యేసు ప్రభు హృదయంలో చేర్చుకున్న వ్యక్తి తప్ప ఈ పరలోకపు ఆనందం భూమి మీద ఏ వ్యక్తి రుచి చూడలేదు. ప్రపంచ మేధావైనా, ప్రపంచాన్ని ఏలిన వాళ్ళైనా, అమెరికా ప్రెసిడెంట్ అయినా, ప్రపంచ ధనికుడైనా, ప్రపంచ జ్ఞానైనా పరలోకపు ఆనందం రుచి చూడలే. మరి ఎవరు చూశారంటే పేదోడైనా సరే యేసు ప్రభుతో సంబంధం ఉన్న రక్షించబడ్డ నిజమైన క్రైస్తవుడు చూశాడు హృదయంలో. అందుకే ఆ సంతోషం మాటలతో చెప్పేది కాదు. అందుకే యేసు ప్రభు ప్రేమ మీద లేకపోతే ఈ సంతోషం మీద పాటలన్నీ ఇలానే ఉంటాయి. యేసన్న గారి పాట కూడా ఒకటి ఉంది, అది వర్ణించలేనా? ఏమని వర్ణింతు నీ ప్రేమను, ఎన్ని రకాల పాటలు, వర్ణించలేను వివరించలేను యేసయ్యని, ఎన్ని అంటే. అందుకే భక్త్ సింగ్ గారి సాక్ష్యం పుస్తకం మీద కూడా ఈ మాట ఉంటుంది, అన్స్పీకబుల్ జాయ్. ఇది చెప్పలేని సంతోషం అన్నాడు. ఇంకా దాని గురించి ఏం చెప్తామంటే మనుష్య భాష చాలదంతే, మాటలతో వర్ణించలేం. కొన్ని సంగతులు అంతేనండి. అందుకే చెప్తాను అప్పుడప్పుడు, మీరు కూడా విన్నట్టున్నారు. పలావ్ ఎలా ఉందంటే పలావ్ ఎప్పుడు తిన్నోడికి నాకు ఎంతవరకు చెప్తావు? ఏమ్మా పలావ్ నేను ఎప్పుడు తినలే, పలావ్ ఎలా ఉందంటే ఏం చెప్తావు? బాగుంటుంది అంకుల్ అని. బాగుంటుంది అంటే ఎలా ఉంటుంది అంటే గంగూరు పలావ్ ఎలా ఉంటుంది అనుకో, అంటే ఎలా ఉంటుందంటే ఇక నువ్వేం చెప్పినా నేను అంటే అంటా ఉంటే ఏమంటే ఎవరు నాయన ఈయన ఎక్కడ దొరికాడు పోతే పోతే 100 రూపాయలు టీ మమ్మీ పెట్టిస్తాడు, తింటే కానీ తెలియదు. అట్నే పరలోకపు ఆనందం ఎలా ఉంటుంది? ఎవరు అనుభవించారో వాళ్ళ హృదయంలో ఈ అనుభవించే విషయాలు we can't explain in our words, we can't write in the words. రాయలేం, పలకలేం, మాటలతో సరిపెట్టేవి కాదు ఇవి. కొంతవరకే చెప్పొచ్చు, అనుభవిస్తే తెలుసు. అందుకే ఆయన ఎందుకు వచ్చాడు తెలుసా? పరలోకపు సంతోషం ఏంటో నీకు టేస్ట్ చేయడానికి వచ్చాడు, ఇవ్వడానికి వచ్చాడు. అది అనుభవిస్తే, అందుకే చూసారా, ప్రపంచంలో ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధపడిన వ్యక్తులు ఒక క్రైస్తవ్యంలోనే ఉంటారు. ఇంకా ఎక్కడైనా కొంచెం బెదిరితే సర్లు కాదులేండి అంటుంటారు. యేసు ప్రభు ఆయన వచ్చి భూమి మీద ప్రాణం పెట్టడమే కాదు, ఆయన కొరకు ప్రాణం పెట్టినట్టు ఎక్కడ ప్రపంచంలో ఇంకెవరి కొరకు పెట్టలేదు. ఎంత హతులైన, రంపాలతో కోయబడ్డ, గొంతులు కోసిన, ఏం చేసినా ఆయన్ను వదలరు. ఆ ప్రేమ రుచిస్తే అలాంటిదన్నమాట. అందుకే ఆయన ఎందుకు వచ్చాడంటే పరలోకపు ఆనందం నీ హృదయంలో కుమ్మరించిన. అయితే రక్షించబడ్డ వ్యక్తి తప్పిపోతే పోగొట్టుకునే అవకాశం కూడా ఉంది. అందుకే 51వ కీర్తనలో దావీదు అంటాడు, అయ్యా నీ రక్షణ ఆనందం నాకు మరలా తప్పిపోయినప్పుడు పాపం ప్రవేశిస్తే అది మిస్ అవుతావు, అది గమనించాలి. రక్షించబడ్డ ప్రారంభంలో ఉన్న ఆనందం ఉందా?
ఆ సంతోషం ఉందా? పోయిందంటే ఎక్కడో దేవుడికి ఇష్టమైంది నీ జీవితంలో చొరబడింది. అది ఒప్పుకొని విడిచిపెడితే తిరిగి ఆనందంతో నింపబడుతుంది. ఇది రెండోది. ఆయన ఎందుకు వచ్చాడంటే మూడోది అక్కడే ఉంది. లూకా సువార్త 2వ అధ్యాయం 14వ వచనం, 14th verse, Luke 2nd chapter and 4th.
సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ,
సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద పీస్.
సమాధానములు కలుగును.
ఇది పరలోకపు సమాధానం. దీని గురించి కూడా చాలా మాటలు యోహాను సువార్త 14 అంటాడు. నేను ఇచ్చే సమాధానం లోకం ఇచ్చినట్టుది. లోకం కూడా తాత్కాలిక ఉపశమనాలు ఇస్తాయి కదా. ఎవరన్నా హాస్పిటల్లో ఉండి నిరుత్సాహంలో ఏదో ఎండుకుపోయినట్టు దుఃఖాలు ఉండేట్టు ఏమంటారు, అది జోకులు పెట్టుకొని వింటా ఉండు, లేకపోతే ఆ అబ్బాయి పిల్ల ఉండి నవ్వుతూ ఉంటాడు, ఏదో ఒకటి. ఇవన్నీ తాత్కాలికమే. అందుకే చూసారు, మీరు కావాలంటే చూడండి, నేను చెప్పే మాటలు పరిశీలించండి కావాలంటే ప్రాక్టికల్గా. లోకంలో ఏది కూడా పర్మనెంట్ పీస్ అవ్వదు, కాసేపే. చిన్నపిల్లలు కూడా చూడండి, ఏదైనా వస్తువులు ఆడుకునే కొనుక్కొస్తే ఏం చేస్తాడు? కాసేపు, లేకపోతే ఒక రోజు, మా అయితే 3 రోజులు ముసడు, తర్వాత ఏం చేస్తాడు? అది విసిరేస్తాడు, అది వద్దంటాడు. పాత పడింది నీకు, మా అబ్బాయి ఏదైనా ఒకరోజే. అసలు సంగతి అబ్బాయి కాదు. లోకంలో ఏది కూడా పర్మనెంట్ సంతోషం ఇవ్వదు, పర్మనెంట్ పీస్ ఇవ్వదు. ఒక ఆయన డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాడు. ఏంటంటే, ఏదోనండి అసలు హృదయంలో సమాధానం లేదు, ఏదో నెమ్మది లేకుండా ఉన్నాను అన్నాడు. దానికి ఏం చెప్తాం, ఏదో బాగా అన్నీ చెక్ చేసి అంతా బాగానే ఉందంటే, లేదు సార్ నాకు నెమ్మది లేదు హృదయంలో, ఏదన్నా చూడండి అంటే ఇంకేం చూద్దాం. ఆయన అయ్యి చెప్పి సినిమా చూస్తా చూడండి, డైలీ చూస్తున్నా అండి, అయినా రాలేదు ఇది అన్నాడు. సరే ఆయనకి ఏం చెప్పాలో అర్థం కాక, మన ఊర్లో కొత్త గ్రాండ్ సర్కస్ అని పెట్టారు, అక్కడ ఒక బఫూన్ అందరు నవ్వుతున్నా అంటే అక్కడికి వెళ్ళి ఎంతకంటే నేనేం చెప్పలేను మెడిసిన్ అన్నాడు. ఆయన అంటే ఆ బఫూన్ నేనేనండి అన్నాడు. ఇంకేం చెప్ప ఆయన వీళ్ళు ఇంట్లోకి వెళ్ళి తలపేసుకున్నాడు. ఇంకేం చెప్పాలి అర్థం కాక. అంటే నా ఉద్దేశం ఏంటంటే, నిజమైన శాంతి, నిజమైన సమాధానం ప్రభువు తప్ప లోకంలో ఏది నీకు ఇవ్వలేదు. జ్ఞాపకం ఉంచుకో కావాలంటే. లోకంలో ఎన్ని తాత్కాలికం కదా. ఇల్లు కొన్నప్పుడంతా అడవుడికి, డెడికేషన్కి, బంధువులు రావడం, మీరందరూ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది అంటాను. ఒక పక్క కన్నీళ్ళు వస్తాయి, ఏంటంటే అప్పులు నెట్టగట్టాలని. మరి చెప్తున్నా సంతోషం అనుకుంటూనే ఒక పక్క ఏమంటుంది అంటే, నాయన ఇదే ఒక ఆమె కడుతుంది చెప్పాను, అప్పులు తెచ్చుకోవాలి, ఇస్తున్నారు కదా అప్పులు తీసుకోవడం కొందరు, అదో సమస్య. నేను జాగ్రత్త అక్క, మరి అవసరమైతే ఇల్లు అమ్మినా ముందేం పాపం అప్పులు తక్కువ, ఏమో సొంతది ఎక్కువ ఉంది, అప్పులు తక్కువే, అవి ఎంత పెరిగిపోయినంటే అమ్మినా కట్ట ఇంకా మిగిలేటట్టు పెరుగుతాయి, జాగ్రత్తగా ఉండాలని. ఆ ఓవర్ వడ్డీలకి వెళ్ళిపోయి లాస్ట్కి అదే జరిగింది. పాపం అమ్మి కూడా ఇంకా అప్పులు ఉండే, స్థలం ఆమెదే, కట్టడానికి కూడా కొంత డబ్బు వేసింది, చివరికి ఆ ఇల్లు అమ్మేస్తూ ఆ స్థలం కూడా పోయింది, ఆ సొంత డబ్బు కూడా పోయింది. అప్పులు చాలా ప్రమాదం. అందుకే బైబుల్ నాకు తెలిసి బైబుల్ ఎక్కడ ఒక చోట కూడా అప్పు ఈయుడన్నా రాశాడు కానీ అప్పు చేయుడి రాయలేదు.
అందుకే నేను నా జీవితంలో చాలా కాలం కాకపోతే తర్వాత తర్వాత ఆ విషయంలో నేనేం సరి చేసినట్టు ఖచ్చితంగా అది, అందుకే అట్లని చెప్పి చెయ్యవద్దు అని స్ట్రిక్ట్లీగా కూడా రాయలేదు. కాకపోతే ఒక లిమిట్లో ఉండాలి. మన అదుపులో ఉన్న గుర్రం లాంటిది అది. కళ్ళెం నీ చేతులు ఉన్నంత వరకు బాగానే ఉంటుంది, జాగ్రత్త, అది పరిస్థితి మించితే ప్రమాదం అన్నమాట. కాబట్టి అందుకే నిజమైన సమాధానం ఏది వద్దు లోకంలో, దేవుడు మాత్రమే. ఆయన అందుకే వచ్చాడు నీ హృదయంలో సమాధానం. ప్రభు సమాధానం ఇస్తే ఎట్లుంటుందంటే ఆకాశమే ఉరిమి కింద పడుతున్నా కూడా ధైర్యంగా ఉంటావు. ప్రభు ఇచ్చే సమాధానం అలాంటిది, నిబ్బరంగా ఉంటుంది. ఇది మూడోది, నేను ముగిస్తాను. నాలుగోది, ప్రభు ఏమి ఇవ్వడానికి వచ్చాడు? ఏమి ఇవ్వడానికి వచ్చాడంటే ఆయన యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనం, John's Gospel 16th chapter 33, John 16 and 33. యోహాను సువార్త
నా యందు మీకు సమాధానము కలుగునట్లు
చదవండి.
ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును
అయినను ధైర్యం తెచ్చుకోండి. ఆ మాట గమనించండి, నేను లోకమును.
జయించి ఉన్నాను.
ప్రభు ఎందుకు వచ్చాడంటే విజయం ఇవ్వడానికి, పాపం మీద, ఆచారం మీద, వ్యర్థమైన వాటి మీద అవన్నీ చేయకుండా ఉండడానికి విజయం ఇవ్వడానికి వచ్చాడు. చాలా వచనాలు ఉన్నాయి. మొదటి కొరింథీ 15:58 వచనం కూడా, యేసుక్రీస్తునందు మనకు జయం అనుగ్రహించిన దేవునికి స్తోత్రం. సో విజయం ఇచ్చేది, పాపం మీద విజయం, ఆచారం మీద విజయం, వ్యర్థమైన వాటి మీద విజయం, లో సంబంధమైన ప్రతి మాట మీద ఇంద్రియ నిగ్రహం, విజయం ఇచ్చేది ప్రభు అన్నమాట. ఎందువల్లంటే జ్ఞాపకం ఉంచుకోవాలి, యేసు ప్రభువుని కలిగి ఉన్న వ్యక్తి తప్ప ఆకాశం కింద భూమి పైన, కావాలంటే చూడండి ఈ మాటలు పరిశీలించండి, లైవ్లో వినేవాళ్ళు కూడా తర్వాత ప్రపంచానికే సవాల్కరంగా ఈ విషయాలు మాట్లాడవచ్చు. ఆకాశం కింద భూమి పైన హృదయంలో యేసు ప్రభువును కలిగిన వాడు తప్ప పాపాన్ని జయించిన, ఇదిగో ఈయన పాపం మీద విజయం పొందాడని ఏ ఒక్క వ్యక్తిని చూపించలేడు. మొదట యేసు ప్రభు, రెండోది ఆయన హృదయంలో కలిగిన వ్యక్తి మాత్రమే పాపాన్ని జయించగలడు. రాజులు, చక్రవర్తులు, మహామహులు, మహాత్ములను పిలువబడిన వాళ్ళు కూడా పాపం దగ్గరకు వచ్చేందుకు ఓడిపోయారు, పడిపోయారు, పాడైపోయారు. ఒక విషయంలో ప్రజలకు మేలు చేసి గొప్ప పేరు తెచ్చుకోవచ్చాం, కానీ పాపం విషయంలో మాత్రం they failed persons, ఓడిపోయిన వాళ్ళే. అందుకే పాపాన్ని గెలిచే అనుభవం క్రైస్తవుడికి మాత్రమే ఉంది. అందుకే యోసేపు అది it's not stories, Bible విషయాలు కథలు కాదు, చరిత్ర. మరి రాజు సైన్యాధిక, రాజు దగ్గర రాజు భార్యే ప్రేరేపించిన వస్త్రం విడిచిపెట్టి వచ్చే మహాత్ముడు, అలాంటి స్వభావము విజయము దేవుడు మాత్రమే ఇస్తాడు. అన్ని విషయాల్లో, లోకసమ ఆశల్లో, వ్యర్థమైన విషయాల్లో అధిగమించి జీవించగలిగింది నిజమైన క్రైస్తవుడు. ఇది నాలుగోది. ఐదోది ఒకటి చెప్పి నేను ముగిస్తాను, సమయం కూడా చాలా ప్రాముఖ్యం కాబట్టి. ఐదోది, ఆయన ఏమి ఇవ్వడానికి వచ్చాడంటే యోహాను సువార్త 14, యోహాను సువార్త 14:2 వచ్చింది. యోహాను సువార్త 14:2, ఇది చాలా ప్రాముఖ్యమైనది.
నా తండ్రి ఇంట
చివరిది చాలా ప్రాముఖ్యమైనది. ఆయన ఏమివ్వడానికి వచ్చాడు? నా తండ్రి ఏంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలం సిద్ధపరచ వెళ్ళుచున్నాను.
అనేక నివాసములు కలవు, లేని మీతో మీకు స్థలము సిద్ధపరచ వెళ్తున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున,
నేనుండు స్థలములో మీరును, ఇది ఎన్నో వచ్చిన? మూడో వచ్చిన 14:3. నేనుండు స్థలములో మీరును ఉండాలి.
మీరు
దాని మీద చాలా వచనాలు ఉన్నాయి. ప్రభు ఉద్దేశం నీకు రేపు పరలోకం ఇవ్వాలి. నేను అంటాను, యేసుప్రభుని కనుక అడిగితే, అయ్యా నన్ను ఎందుకు రక్షించావు ప్రభువా, నా విషయంలో నువ్వేం కోరుకుంటున్నావు అంటే ఏం చెప్తాడు? నువ్వు అందరికంటే ఎత్తైన మేడ కట్టాలి నా బిడ్డ, అది చెప్పడు. నువ్వు నెలకు 10 లక్షలు వచ్చే జీతం ఉద్యోగం చేయాలి బిడ్డ, అది చెప్పడు. నువ్వు ఇక్కడ ఏ పట్టణంలో పెట్టినా నీకు బిల్డింగ్ ఉండాలి బిడ్డ, అది చెప్పడు. ప్రభువా నా విషయంలో నీ ఆశ ఏంటయ్యా అంటే ఏమంటా అంటే, బిడ్డ నీ విషయంలో నా ఆశ ఏంటంటే రేపు నేనుండే చోటు పరలోకం నువ్వు మిస్ కాకూడదు. This is my ultimate opinion, my ultimate goal. నా అసలైన ఉద్దేశం నీ మీద, నువ్వు నేనుండే చోటుకు రావాలి. కాబట్టి దేవుడు యేసు ప్రభు యొక్క ఆశ ఆయన భూమి మీద దిగొచ్చిందే ఎందుకో తెలుసా? నిన్ను ఆయన ఉండే చోటుకు తీసుకెళ్ళడానికి. కానీ విచారం ఏంటంటే చాలామంది క్రిస్మస్ అని పశువులు పాకు కడతాం, ఏంటంటే క్రిస్మస్ ట్రీ పెడతాం, లైట్లు వేస్తాం, స్టార్ కడతాం, పప్పులు వండుతాం, అన్నీ చేస్తాం. కానీ నువ్వు ఉండే చోటుకు మాత్రం రాను, ఆయన అది అడగొద్దు అన్నట్టు. ఆయన నేనుండే చోటుకు మీరు రావాలంటాడు. నా ఉద్దేశం ఏంటంటే ఇవన్నీ చేయడం తప్పు కాదు. నిజంగా చెప్పాలంటే అసలు నిజమైన క్రైస్తవుడు చేయాలి. ఇవన్నీ ఆత్మీయ సత్యాలు నేర్పిస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ స్టార్, ఎవరు స్టార్ బైబిల్ ప్రకారం? వెలిగిన వాడు. స్టార్ వెలుగుతుంది. దానియేలు గ్రంథం 12వ అధ్యాయంలో 3వ వచనం, బుద్ధిమంతులైతే 5వ వచనం అనుకుంటాం, బుద్ధిమంతులైతే పరలోకమందున్న జ్యోతులను పోలినవారు. కొలస్సీ పత్రికలో కూడా ఉంటుంది, మీరు లోకమందు జ్యోతులను పోలి ఉన్నారు. బైబిల్ చెప్తుంది భూమి మీద నిజమైన స్టార్స్ ఎవరంటే యేసుప్రభుని హృదయంలో కలిగిన వారు. సో నిజంగా యేసుప్రభుని చేర్చుకొని ఉంటే మేము స్టార్, ప్రభు మమ్మల్ని వెలిగించారు, మీరు కూడా ఎలాగన్నా ఒక స్టార్ ఎత్తి చూపించడం మంచిదే. కానీ విచారం ఏంటంటే హృదయంలో యేసుప్రభు లేని వాళ్ళు చాలా మంది స్టార్ పెడుతున్నారు, రెండోళ్ళు ఏమో వాళ్ళని చూసి వాళ్ళకి వ్యతిరేకంగా ఉండాలని వీళ్ళు పెట్టలేదు. కానీ నిజమైన క్రైస్తవుడు పెడితే కూడా తప్పలేదు. అట్నే పశువులతోటి ఎవరేయాలి? ఎందుకు వేస్తాం? పశువుల తోటలు ఎందుకు పరుండు పెట్టబడ్డాడు? వాస్తవానికి పశువుల తోటలు ఏం పుట్టలేదు ఆయన, సత్రంలో కూడా పుట్టలేదు. ఆయన ఎక్కడ పుట్టాడో ప్లేస్ రాయబడలేదు. నిజంగా చెప్పాలంటే కొంతమంది బైబిల్ పండితులు, జోసెఫస్ అనే మొదటి శతాబ్దపు రచయిత మాత్రం ఆమె నడుస్తుండగానే డెలివరీ అయింది, అందుకే రక్తపు బట్టలతో ఏదో వస్త్రాలు అంటారు, ఏముంది, పొత్తిగుడ్డలతో చుట్టింది అన్నాడు. తర్వాత సత్రంలో ఉందని వెళ్తే ఆడ స్థలం లేదు వెళ్ళకూడదు, మళ్ళీ ఇక్కడ పశువుల తొట్టులో వాళ్ళు అవకాశం ఇస్తారు, ఇంటి వాళ్ళు పండేశారు. సరే, ఎందుకు పశువుల తొట్టులో పండు పెట్టాడు? మానవుడు హృదయం అదే సూచన, నీ హృదయానికి సూచన. తెలియకుండా తొట్టు వాడు పెట్టి అలంకరిస్తున్నారు, కానీ వాళ్ళ హృదయం మాత్రం అలా తొట్టులాగా ఉందని తెలుసుకోవట్లేదు. ఆ తొట్టులో రావాలని చూస్తున్నాడు. పశువుల తొట్టు ఎలా ఉంటుంది? కంపు, వాసన, దుర్వాసన. మనుషుడు హృదయం పాపాలతో, చెడ్డతో, అబద్ధాలతో, బూతులతో, విచారంతో కంపు కొడుతుంది నీ హృదయం. కానీ ఆ హృదయంలోకి ఆయన వచ్చి దాన్ని బాగు చేయాలనుకుంటున్నాడు. అందుకే చూడు, పశువుల తొట్లు లెక్కైతే ఎవరు మనం వాళ్ళకి వెళ్ళాం, ముక్కు మూసుకొని వెళ్ళాలి. కానీ ఇవాళ పశువుల తొట్లు కట్టారని చక్కగా లైట్లు, ఆ సెంట్లు బొట్లు కూడా కొడుతున్నారు అనుకుంటే వెళ్ళి కాసేపు నుంచోవచ్చు. కాబట్టి హాయిగా, ఎందుకంటే యేసుప్రభు వచ్చిన హృదయం అలా ఉంటుంది, యేసుప్రభు లేకపోతే కంపు ఉంటుంది. నీ హృదయానికి సూచన. ఏ హృదయంలో ఎవరైతే చేర్చుకున్నారో వాళ్ళు ఒక సింబాలిక్గా పెట్టొచ్చు కూడా. మా హృదయంలోకి వచ్చాడు, మీ హృదయంలోకి వస్తాడు, ఇది పశువుల తొట్టు లాంటిది మన హృదయం స్వార్థ చెప్పండి. సింబాలిక్ లాంగ్వేజ్, తప్పేం కాదు. ఇట్లా ప్రతిదీ నీ వెలిగించబడ్డ వ్యక్తి చేయాలి. కాబట్టి అందుకే చివరిగా ఆయన ఉండే చోటుకు నిన్ను తీసుకెళ్ళడానికి వచ్చాడు. ఈ 5 విషయాలు ఒకసారి గుర్తు చేసి నేను ముగిస్తాను. మొదటిది ఎందుకు వచ్చాడు? మొదటిది ఎందుకు వచ్చాడు?
నశించిన దాన్ని వెదకరా.
ఐదోది చెప్పేలకు మొదటి పోయినట్టుంది.
నశించిన.
రక్షించడానికి వచ్చాడు, పాపాలు క్షమించడానికి వచ్చాడు. దయచేసి మానవుడి జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైనది నీ పాపక్షమాపణ. అది పొందకపోతే దేవుడి ద్వారా నువ్వు ఎన్ని మేలులు పొందినా గుర్తుపెట్టుకుపోయేది మాత్రం నరకానికి. కొత్త కూడా ఒక ఇంటికి వెళ్ళాం, సువార్త చెప్తుంటే ఆయన మా సువార్త ఇంట్లో ఆయన ఒకటే గొంతులేస్తున్నాడు. వెళ్ళి భార్యను గది చప్పెట్లోకి తీసురా అని చెప్పి, ఏది జిరాక్స్లు కాదు ఏమంటారు, ఎక్స్రే స్కానింగ్స్ చూపిస్తున్నట్టు హోల్ ఉందని చెప్పారంట ముందు. తర్వాత ప్రార్థనకి వెళ్తున్నాకు హోల్ లేదంట. రెండో హాస్పిటల్లో తీశారంట. ఆయన అంటున్నాడు రెండో ఎక్స్రే తీసి ఎవడైనా నీకు హోల్ ఉందని చెప్పి, సార్ ఎక్కడే తీశాను అన్నాడు. అదే పొరపాటు వచ్చి ఉంటుంది వెళ్ళాను. ఆయన ప్రార్థనకి వెళ్ళాను, ఎగిరెగిరి చూపిస్తున్నాడు మాకు 2 ఎక్స్రేలు, ఒకటి హోల్ ఉంది, ఒకటి హోల్ లేదు. దేవుడు అద్భుతం మంచిదే నేను అన్న, మళ్ళీ హోల్స్ పడితే అంతకంటే పెద్ద అని. ముందు హృదయంలో ఎక్స్ప్లోన్ చేసుకోవాలి. నా ఉద్దేశం ఏంటంటే మేలు ఎంతదైనా చేస్తాడు, మేలు ఎంతదైనా చేస్తాడు. ఆయన అందరికీ ఉపకారి. నీతిమంతుల మీద అనీతిమంతుల మీద వర్షం కురిపిస్తాడు. యెహోవా అందరికీ ఉపకారి, దుష్టులేడులను ఉపకారి ఆయన. కానీ ఒకటి, ప్రభు నీ హృదయంలోకి రావాలి. ఇది గొప్పదైన విషయం. దయచేసి ఒక నిమిషం తల వంచి కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. ఒక నిమిషం తల వంచి కళ్ళు మూసుకోండి. ప్రియమైన సోదరుడు సోదరి సోనియాకు వాళ్ళ గృహం నీ హృదయం తెరవబడ్డానికి కారణమైతే అంతకంటే ఆశీర్వాదం ఈ గృహానికి మరొకటి లేదు. ఒక నిమిషం మౌనం, తల వంచి కళ్ళు మూసుకో. ఎవరు అటు ఇటు చూడొద్దు. Please close your eyes. ప్రభుకు నీ హృదయం ఇచ్చావా సోదరుడు సోదరి అమ్మాయ్యా? నువ్వు ప్రభుకి ఏ వస్తువులు ఇచ్చావు నేను అడగట్లేదు. సర్వలోకమే అయింది, ఆయనకి ఏం కొదువు లేదు, వస్తువులతో తృప్తిపరచలేవు. కానీ నీ హృదయం తెరిచావు, హృదయంలో ప్రభువుని ఆహ్వానించావు, పశువుల తొట్లు లాంటి కంపుకొట్టి నీ హృదయంలోకి ఈ పరిశుద్ధుడిని చేర్చుకున్నావా? ప్రభు బయట పెట్టే జస్ట్ భక్తి నేర్చుకున్నావా? జాగ్రత్త, నరకం నీ కొరకు ఎదురు చూస్తుంది.
నటించొద్దు. ఎవరిని మోసం చేయలేవు, నిన్ను నువ్వు మోసం చేసుకుంటావు. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. ఆయనకేం నష్టం లేదు, నువ్వు మోసం చేసుకుని నరకానికి పోతావు. దయచేసి హృదయం తెరేసి ప్రభు నా హృదయంలోకి రండి, నీ రక్తంలో నన్ను కడగండి, నువ్వు లేకుండా నేను జీవించకుండా సహాయం చేయండి, నువ్వు నాకు కావాలి, నువ్వు ఉంటే సర్వం ఉండంటే ప్రభు ఇదిగో నా జీవితం, ఇదిగో నా జీవితం, ఆపాద మస్తకం నీకు అంకితం, ఇదిగో నా హృదయం తెరుస్తున్నా, నా లోపల నివసించు, నన్ను నీ నివాసంగా చేసుకోండి, నీ కొరకు బ్రతికే వ్యక్తిగా చేయండి. యథార్థంగా ఆశపడితే ఆ సంతోషం, ఆ సమాధానం, ఆ పాపం మీద విజయం, ఆ పరలోకం అవే దొరుకుతాయి. ఆయన లోపలికి వస్తే అవన్నీ వస్తాయి. యథార్థంగా అడిగితే ప్రభు కనికరిస్తాడు. ఒక నిమిషం మౌనంగా ఎవరైనా చూడదు. ఎవరైనా నా హృదయంలో ప్రభు రండి, నన్ను బిడ్డగా చేసుకోవాలి, మీరు లేకుండా నేను జీవించడానికి ఇష్టపడట్లేదు అని ప్రభుతో చెప్తుంటే మీకోసం ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోవాలి అందరూ. మీ కుడి చేతి తలకంటే ఎత్తుగా చూపండి, మీకోసం ప్రార్థన. ప్రభువుని మీ హృదయంలోకి ఆహ్వానిస్తున్నా, లేకపోతే పాపం మీద విజయం, నిజమైన పవిత్రుడు ప్రభువును పోలిన వ్యక్తిగా నేను భూమి మీద బతకాలనుకుంటున్నాను. ఏ రోజులోకి మించి నేను అరాజ్యంలో ఉండాలి, అంతకంటే నేనేం కోరుకోవట్లేదు. ప్రభువు నాకు సాయం చేయండి అనే బిడ్డలు, సహోదరుడా సహోదరి ప్రభువుని చేపట్టుకునిగా, సహోదరి ప్రభువుని చేపట్టుకునిగా, సహోదరి ప్రభువుని చేపట్టుకునిగా, ఇంకెవరైనా సహోదరి ప్రభువుని చేపట్టుకునిగా ప్రార్థన చేస్తాను. ప్రేమగల పరలోక తండ్రి స్తోత్రాలు. కొంతమంది తీర్మానం చేసుకున్నది మీకు సమీపంగా రావడానికి ఇష్టపడుతున్నందుకు స్తోత్రాలు. మీ కొరకు బ్రతకాలి, మిమ్మల్ని కలిగి జీవించాలి, మీతో సంబంధం లేని జీవితం కేవలం మానవ జీవితమే, దైవికమైన జీవితం కాదని అనేక సంగతులు కొద్ది సమయంలో మా దృష్టికి తెచ్చారు. మీరు ఇచ్చే శ్రేష్టమైన 5 సంగతులు, మీరు ఎందుకు వచ్చారో ఎరగాలి తప్ప కేవలం వచ్చారని ఆనందిస్తే, ఎరగకుండా ఆనందిస్తే అర్థం లేదని మా దృష్టి తెచ్చిన ప్రేమకు స్తోత్రాలు. మొదటి శ్రేష్టమైన సంగతులను బట్టి కూడా స్తుతిస్తూ, ఏదో వినువారు మాత్రమే అండి, ఆ ప్రకారం చేయని నాయన విశేషంగా బోధించి కూడా ఆ ప్రకారం చేయని బుద్ధిహీనులుగా మేము మారకుండా సహాయం చేయమని, ఈ మాటల ప్రకారం బ్రతకడానికి మా అందరి కృప దయచేయమని. మరోసారి కుటుంబీకులు వారికి చేసిన అనేకమైన మేళ్ళు ఉపకారాలు, ప్రధానంగా గొప్ప విషయం కొంత వెనకబడిన 2 years తిరిగి తప్పైన కుమారులకు మీరు సమకూర్చిన ప్రేమను బట్టి తనకిచ్చిన మంచి మనస్సు, ఇంట్లో వారిని కూడా క్షమాపణ కోరి సరిదిద్దుకొని నేను ప్రభుకు దగ్గర అవుతున్నాను, నా ప్రభు కొరకే బ్రతకాలని తన ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి కూడా స్తుతించి ఆనందిస్తూ ఆరాధిస్తూ మీ కొరకు నూతనమైన వ్యక్తిగా తీర్చిదిద్దామని, క్రీస్తును పోలిన వ్యక్తిగా తన జీవితం, తన కుటుంబీకులకు, తన ఇంటి వారందరికీ, బంధువులకు వాస్తవికమైందిగా, ఆదర్శవంతమైందిగా, అనేకులు క్రీస్తుతో నడిచేదిగా ఉంచవలసింది కోరుకుంటూ మిగిలిన సమయం ఆశీర్వాదకరంగా చేయమని యేసుక్రీస్తు ఘనమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord. Hallelujah. మంచిదండి, చాలా విషయాలు మనం నేర్చుకున్నాం ఈ రాత్రి. అంటే క్రిస్మస్ జరుపుకుంటున్నారు కదా ప్రపంచం అంతా.